అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం షాలోమ్ మినిస్ట్రీస్ మాచర్ల వారు నిర్వహించు షాలోమ్ ఎవనస్తుల కూటములు షాలోమ్ ఎవనస్తుల కూటములు తేదీలు రెండు వేల ఇరవై ఐదు జూన్ రెండు మూడు సోమ మంగళవారములలో సమయం సోమవారం సాయంత్రం ఆరు గంటలకు మరియు మంగళవారం మధ్యాహ్నంతో ముగింపు స్థలం షాలో మందిర్ రోప్లైన్ కాలనీ ఎనిమిదవ వార్డ్ మాచర్ల వర్తమానికులు దైవజీనులు పాస్టర్ ఫ్రెడీ పాల్ గారు హోసనా మినిస్ట్రీస్ కర్నూలు ఓరికి ఐ లవ్ అంటే నువ్వు నాకోసమే పుట్టావు నేను చూసినప్పుడే నువ్వు నా కోసం పుట్టావని అనుకున్నాను నీ కోసం పుట్టార వాళ్ళ అమ్మలు నీ కోసం కన్నారా ఆ రోజు అప్పువిస్తే ఊహిస్తే ప్రేమ అదేమో కోసుకుంటే ప్రేమ మెంటల్ వాళ్ళు పిచ్చోళ్ళు కూడా కోసుకుంటారు దాని ప్రేమ అంటారా సైతాన వల్ల కలిగిన ఎన్ని తల్లిదండ్రులు ఎదిరించిన ప్రేమ నీ కోసం నేను చూస్తా నా కోసం నువ్వు సచ్చేది ప్రేమ దాని ప్రేమ అంటారా పాల్ గారు చెల్లు ఏది ఎర్నెస్ట్ మీరు గారు రోషం కలిగి దేవుడి కొరకు బతకడం మేలని మీకు ఇంకా అర్థం కాలేదా మీరు మూర్ఖులకి ధర్మం వారికి వేరే